హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో మా అత్తమ్మ గారు అయితే కోకోనట్ ఆయిల్ పూజకైతే వాడతారండి. పూజకి, తలకి ఈ కొబ్బరిని బాగా ఎండబెట్టి గానుగకు తీసుకెళ్ళి ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తారు. సో ఈ ఆయిల్ మేమైతే యూస్ చేస్తాము. వంటకైతే వేరుశనగ పప్పుతో చేసిన ఆయిల్ అయితే యూస్ చేస్తామండి. కొన్నదైతే అస్సలు యూస్ చేయము. సో ఫస్ట్ నుంచి ఇంతే అండి, ఇప్పుడు కూడా ఇలాగే చేస్తున్నారు. సో పల్లెటూరులో ఇదంతా కామనే, కానీ హెయిర్కి అయితే ఇలాంటి ఆయిల్ అయితే చాలా చాలా మంచిది. సిటీ వాళ్ళు కూడా దీన్ని డెవలప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. బయట రెడీమేడ్ కంటే ఇదైతే ప్యూర్గా ఉంటుంది. సో దీన్ని అయితే మా హస్బెండ్ అయితే ఇవన్నీ పగలగొట్టి ఇవైతే తీస్తున్నారండి. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని బాగా ఎండబెడతారు. అవి అయిపోగానే నేనైతే పొలానికి వచ్చాను. సో ఇక్కడున్న ఆవులు, కుక్క మావేనండి. ఇక్కడుండే పొలాలన్నీ మావే. సో ఇక్కడైతే పెద్ద చింత చెట్టు ఉంది. అండ్ చింత చెట్టు కింద పెద్ద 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 గబ్బిలాలు కూడా ఉన్నాయండి. సో వాటిని అడవి గబ్బిలాలు అంటారంట. సో చూసారా వెదర్ ఎలా ఉందో, చాలా వర్షం పడేలా అయితే ఉందండి. సో చాలా బాగుంది క్లైమేట్. సో అక్కడ ఉండేది ఆ షెడ్ కూడా మాదేనండి. సో ఆవుల కోసం కట్టించిన షెడ్ అనమాట. సో ఆవులు అయితే దాని కింద ఉంటాయి. ఈ ఎగురుతున్నవి పక్షులు అయితే కాదండి, నేను చెప్పాను కదా అడవి గబ్బిలాలు, అడవి గబ్బిలాలు అనమాట. సో ఇక్కడైతే చాలా ఫేమస్. సో ఈ వీటి గురించి ఒక స్టోరీ అయితే చెప్తాను. సో కడుపుతో ఉన్నప్పుడు వీటి నీడైతే మన మీద పడిందంటే సో బేబీకి చిన్న చిన్న దోషాలు అయితే వస్తాయంట. సో ఇక్కడైతే చెప్పుకుంటారు మేమున్న ప్రాంతంలో. దానికోసం ఈ చెట్టు కింద నైటు నీళ్లు పెట్టేసి ఆ నీళ్లు కాచి ఆ చెట్టు కిందే నీళ్ళతో స్నానం చేయించాలంట. సో మా పాపకు కూడా అలాంటి దోషాలు ఉంటే పోతాయని సో నీళ్ళు అయితే కాచేసి ఇక్కడ స్నానం చేయించడానికి అయితే తీసుకొచ్చాము. అప్పుడైతే నేను ఈ వీడియో షూట్ చేశాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో అక్కడైతే గబ్బిలాలు అయితే ఉన్నాయండి. బాగా సౌండ్ కూడా చేస్తున్నాయి, మీకు వినిపిస్తాను కుదిరితే. చాలా ఉన్నాయి ఇవన్నీ గబ్బిలాలు రండి, జూమ్ చేసి చేశాను. పైన ఉన్నాయి చాలా పైన. సో బాగా అరుస్తున్నాయి అనమాట. ఒకటి రెండు కాదండి, కనీసం వందల్లో ఉన్నాయి, వందల్లో వేలల్లో ఉన్నాయి. చాలా పెద్ద గబ్బిలాలు అనమాట. సో చాలా తిరుగుతూ ఉన్నాయి. చిన్న సౌండ్ వస్తే చాలు అన్నీ ఎగురుతూ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి వాలుతున్నాయి అనమాట. ఒక్క చెట్టుకు కాదండి, కనీసం 5-6 చెట్లకు మా ఉన్నాయి. సో ఇవి మా పొలాలేనండి. ఆవుల కోసం వేసిన గడ్డి. ఈ గడ్డిని ఆవుల కోసం మేతగా వేస్తారండి. సో చూసారు కదా ఎలా ఊగుతున్నాయో. ఈ వీడియో ఎందుకు తీసానంటే సో విపరీతమైన గాలి వచ్చిందనమాట. సో ఆ గాలికి ఎంత వయ్యారంగా ఊగుతున్నాయో చూడండి. అందుకోసం నాకు భలే అనిపించింది. సో అందుకని వీడియో అనమాట షూట్ చేశాను. సో చూడండి ఎలా ఊగుతున్నాయో. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. కాసేపటికి వర్షం అయితే పడిపోయిందండి. సో చూసారు కదా. సో మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను నేను. సో మళ్ళీ ఇది స్టార్ట్ అయిపోయింది. ఇవైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ఆయిల్ కోసం అయితే. సో ఇవన్నీ ఎండబెట్టి గానుగకు తీసుకెళ్ళి ఆడిస్తారు. దానికి ముందైతే చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంది. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే బాగా ఎండుతాయి.